જય મળ సోనాలు చేస్తుందే ఇవే ఇడీ సోదాలు చేస్తుందే లేదు ఇడీ సోదాలు చేస్తుండే cem cem yine dili yi. ne kadar <laughs> కొంచెం ఈరోజు నంద్యాలలో సోషల్ డెమోక్రటిక్ పార్టీ ఆఫ్ ఇండియా ఎస్డిపి ఆఫీస్ నందు ఈడీ వచ్చి సర్చ్ చేయడం జరిగినది దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమనగా ఏదైతే బీజేపీ ఆర్ఎస్ఎస్ మతదత్వ ఎజెండాకు దేశవ్యాప్తంగా ఈ రోజు ఎస్డిపి పోరాడుతుంది అందుకోసంగానే ఎస్డిపిఏ జాతీయ అధ్యక్షులు ఎంకే ఫైజీ గారిని మొన్న సోమవారం ఢిల్లీలో అరెస్ట్ చేయడం జరిగింది దాని తర్వాత పూర్తిగా ప్రతి స్టేట్ లోనూ మా ఎస్డిపి ఆఫీసుల మీద ఈడీ వచ్చి రైడ్ చేయడం జరిగింది ఈ రైడ్ యొక్క ముఖ్య వాళ్ళకు ఉద్దేశం ఏమనగా వాళ్ళు బీజేపీ పంపిన ఒక అటాక్ మా మీద కేవలం ఇది ఈడీ రైడ్ కాదు ఇది మా ఆఫీసుల మీద బీజేపీ రైడ్ చేసింది అంతే పెద్ద తేడా కాదు ఈడీ కాదు బీజేపీ రైడ్ ఇది బీజేపీ ఏదైతే మేము దేశవ్యాప్తంగా వక్కు బిల్లుకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా పోరాడుతున్నాము ఏదైతే దేశవ్యాప్తంగా ఈ బీజేపీ చేస్తున్న అరాచకాలకి ఈ ఆర్ఎస్ఎస్ చేస్తున్న మత ఎజెండాలకు వ్యతిరేకంగా పోరాడుతున్నాము దాని పోరాట ఫలితమే ఈ రోజు మా ఆఫీస్ కు ఈ ఈడీ ముసుగులో వచ్చిన బీజేపీ ఆర్ఎస్ఎస్ వీళ్లకు ఎట్టి పరిస్థితుల్లో బీజేపీ కానీ ఆర్ఎస్ఎస్ కానీ భయపడే ప్రసక్తే లేదు మీరు ఈడీలు కాదు బీడీలు కాదు వాళ్ళ అమ్మ నాన్న పిలిచి వచ్చినా భయపడే ప్రసక్తే లేదు ఎందుకంటే మేము మేము ఎటువంటి తప్పు చేయలేదు భారతదేశంలో ఒక చేత్తో భారత కాన్స్టిట్యూషన్ చేత పట్టుకొని భారత రాజ్యాంగాన్ని చేత పట్టుకొని భారత రాజ్యాంగం ప్రకారం ఈ దేశంలోని మైనార్టీలకు బడుగుల బడుగు బలీన వర్గాల హక్కుల కోసం పోరాడే పార్టీ ఎస్డిపిఐ వాళ్ళు వారి కోసమే పోరాడుతూనే ఉంటాము ఖచ్చితంగా అది మీ యొక్క ఈడీలు ఎన్ఐఏలు సిబిఐలు ఎవరు వచ్చినా మమ్మల్ని ఏం చేయలేరు ఇది కూడా ఒక ఫాల్స్ కేసు ఈ రోజు మీడియా ముఖంగా మీరు అందరికీ తెలిసిందే ఉదయం ఒకటి నుంచి ఈడీ ఆఫీసు మా ఆఫీస్ లో రైడ్ చేస్తుంది వాళ్ళకి ఏం దొరకలేదు కేవలం జెండాలు పార్టీ జెండాలు పార్టీ కండువాలు అది కూడా తీసుకుపోమంటే ఒత్తిలే మేము చేసుకుంటాం మీరు పెట్టారు ఏం సీజ్ చేయలేదు ఎటువంటి బుక్కులు కానీ ఎటువంటి డబ్బుల గురించి కానీ ఏది కానీ ఏం దొరకలేదు వాళ్ళే చెప్తున్నారు అయ్యా మీరు ఇంత పెద్ద పార్టీ అని నేషనల్ చర్చ ఉంది కదా ఎలా నడుపుతున్నారు అయితే దీని గురించి లేవు కదా మీకు ఆడంటే అయ్యా ఈ పార్టీని నడిపేది మా లాంటి పేదవాళ్ళే అందరూ పేదవాళ్ళు కలిసి చేతికి చేతి డబ్బులు వేసుకుని పార్టీ నడుపుతాము మాకు ఎటువంటి ఫండ్స్ లేవు మాకు ఎటువంటి ఫండ్స్ పై నుంచి కానీ కింద నుంచి కానీ మధ్య నుంచి కానీ లోపల నుంచి ఏం ఫండ్స్ రావు కేవలం మా జేబు డబ్బు వేసుకొని మేము వాళ్ళు కూడా అప్రీషియేషన్ చేసిపోతున్నారు ఈడీ వాళ్ళు కూడా వాళ్ళు కూడా హ్యాట్ సాక్ కొట్టిపోతా లో బయటకు చెప్పొద్దా మీలాంటి మంచి పార్టీ మీలాంటి మంచి సంఘ సేవకులు మన దేశానికి ఉండాలయ్యా ఏం చేస్తామయ్యా మా ఖర్మ ఇది మా పై నుంచి ఆర్డర్స్ వచ్చామంటున్నారు వాళ్ళు కూడా పెద్దగా అక్కడ ఏం దొరకలేదు ఏం లేదు క్లీన్ చిట్ ఇచ్చి పోయారు దానికి సాక్ష్యమే పేపర్ సెకండ్ అంతా సర్చ్ చేసి ఇక్కడ నో చీజ్ వాస్ డన్ ఏం సీజ్ కాలేదు మరియు ఎటువంటి వాళ్ళు ఇక్కడ నుంచి తీసుకెళ్లేదు వాళ్ళకి ఇక్కడ ఏం లభించలేదు లభించడం ఒక దూర విషయం ఇక్కడ ఏదైనా ఉంటే లభించేది ఇక్కడ ఏం లేదు జెండాలు కండువాలు తప్ప అది కూడా వాళ్ళు తీసుకువెళ్ళాము మేము మోసుకుపోలేము అని చెప్పి వెళ్ళిపోయారు ఇక్కడికి వచ్చిన మీడియా వారికి తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్ వారికి మరియు కార్యకర్తలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము ఈ ఆ ఈడీలకు ఎన్ఐఏలకు ఎట్టి పరిస్థితుల్లోనూ సోషల్ డెమోక్రటిక్ పార్టీ ఆఫ్ ఇండియా దేశవ్యాప్తంగా పడదు భయపడదు ఈ వక్కు చట్టం కానీ తర్వాత మీరు ఏ చట్టమైనా ప్రజా వ్యతిరేక చట్టాలు తీసుకొస్తే ఖచ్చితంగా ఎస్డిపిఐ ముందు వరుసలో నిలబడి రోడ్డు మీద ఉండి మీ మీద పోరాడుతుంది రాజ్యాంగాన్ని చేత పోరాడుతుందని సందర్భంగా తెలియజేస్తున్నాను నాకు ఈ అవకాశం అందరికీ ధన్యవాదాలు జై హింద్ జై ఎస్డిపిఐ నా పేరు నేను అధికారులు ఉత్తము ఐదు మంది వచ్చారు వాళ్ళు ఢిల్లీ నుంచి వచ్చారని చెప్పారు మరి ఢిల్లీ దగ్గర నుంచి ఢిల్లీ నుంచి చెప్పారు వాళ్ళు ఉదయం దాదాపుగా వంటి ఒకటి గంట నుంచి ఏం లేవు నేను చెప్పినా కదా అవి చిత్తువాగతాలు ఉన్నాయి జండువాలు కండువాళ్ళు ఉన్నాయి అన్ని చూసారు ఇక్కడే భోజనం తెప్పించుకున్నారు ప్రశాంతంగా మంచి భోజనం దొరుకుతా అడ్డది కూడా చెప్పాను మేమే ఇక్కడ మంచి భోజనం దొరుకుతా అని చెప్పి మంచి భోజనం తెచ్చుకొని పోయినారు ఫోన్ లోకి ఏం చేయలేదు ఏం చెక్ చేయలేదు ఫోన్లు కూడా ఏం లేదు ఏం కాలేజ్ చేయ ఇది చేయలేదు అక్కడ ఏం లేదు అంతా ఖాళీగా ఉంది ఆఫీస్ కావాలంటే మీరు వచ్చి చూసుకోవచ్చు పోయి పోయి